హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. అందరూ కుంభమేళాకి వెళ్తున్నారా? ప్లాన్ చేసుకున్నారా? ఇంకొక పదిహేను రోజుల్లో కుంభమేళా అయితే కంప్లీట్ కాబోతుంది. నాకు చాలామంది ఇన్స్టాలోను అలాగే ప్రైవేట్గా కూడా చాలామంది మెసేజ్ చేస్తున్నారు, మృదుల గారు మీరు కుంభమేళాకు వెళ్ళొచ్చారా అని. ఆల్ ఆల్మోస్ట్ మేము డిసెంబర్ ఫోర్టీన్త్ లోనే మేము కాశీకి వెళ్ళాం కదా. సో అక్కడ అన్ని దర్శనాలు చేసుకున్నాను. ఇప్పుడు ఈ వీడియో చేయడానికి టూ రీజన్స్ అయితే ఉన్నాయండి. ఇది కుంభమేళాకు వెళ్ళాలి అనుకునే వాళ్ళకు ఎంతో కొంత ఉపయోగపడుతుందని అయితే నేను అనుకుంటున్నాను అనమాట. సో నేనైతే మనసులో మనస్ఫూర్తిగా ఉంది, ఎందుకంటే కుంభమేళ అనేది మనకు నూట నలభై నాలుగు సంవత్సరాల తర్వాత ఇప్పుడు మనకు ప్రయాగ్రాజ్లో ఉంది. మన నెక్స్ట్ తరం వాళ్ళు చూస్తారో లేదో తెలియదు, మన ముందు తరాల వాళ్ళు కూడా చూడలేదు. మనకు వచ్చినటువంటి గొప్ప అవకాశం అందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలి, వెళ్ళాలి. కానీ పరిస్థితులు అనుకూలించినప్పుడు మనకి కష్టపడి బాధపడి ఇంట్లో వాళ్ళతో గొడవ పెట్టుకొని ఖచ్చితంగా వెళ్ళాలని అయితే రూల్ లేదు. మీరు మనస్ఫూర్తిగా ప్రశాంతంగా వెళ్ళాలనుకుంటే వెళ్ళండి. ఒక రిక్వెస్ట్ ఏంటంటే చిన్న పిల్లల్ని మాత్రం తీసుకొని వెళ్ళకండి. ప్రయాణం అనేది ఏంటి అంటే ట్రైన్లో వెళ్ళినా, బస్సులో వెళ్ళినా, లేదా మీరు ఓన్ వెహికల్లో వెళ్ళినా కూడా వెహికల్ దిగిన తర్వాత ఫైవ్ టు సిక్స్ కిలోమీటర్స్ వరకు వాకబుల్ డిస్టెన్స్ ఉందన్నమాట. ఎందుకంటే రీసెంట్గా వెళ్ళిన వాళ్ళు చెప్పారు. ఈ రోజు నాకు మా నా ఫ్రెండే అనమాట అక్కడ ఉంది, తను ఫోన్ చేసి చెప్పిన విషయాన్ని నేను మీ అందరితో కూడా షేర్ చేస్తున్నాను. అదేంటి అంటే నా ఫ్రెండ్ ఒక ఫోర్ డేస్ బ్యాక్ వెళ్ళొచ్చిందనమాట ప్రయాగ్రాజ్కి. నాకైతే వాటర్ తీసుకొచ్చింది, త్రివేణి సంగమం నుంచి ప్రసాదం, అలాగే చక్కగా వాటర్ తీసుకొచ్చింది. అందరికీ రెండు డౌట్లు ఉన్నాయి. మనం త్రివేణి సంగమానికి వెళ్ళకపోతే అక్కడ నుంచి నీటిని ఇంటికి తెచ్చుకోవచ్చా అంటే, నేను ఆల్రెడీ లాస్ట్లో ఒక వీడియో చెప్పానమాట, కాశీ నుంచి గంగా నీరు ఇంటికి తెచ్చుకోవద్దు అని నేను వీడియో రూపంలో అందజేశాను. సంతోషి గారు కూడా చెప్పారు, తెలిసిన పండితులు పెద్ద పెద్ద పురోహితులు కూడా చెప్తున్నారు. మరి త్రివేణి సంగమం నుంచి నీళ్లు అనేది తీసుకోవచ్చా ఇంటికి అనేది డౌట్ అనమాట. సో ఖచ్చితంగా మనస్ఫూర్తిగా త్రివేణి సంగమం నుంచి మనం అక్కడ స్నానం చేసి మన సన్నిహితులు కావచ్చు, మన ఫ్రెండ్స్ కావచ్చు, ఇంకెవ్వరికైనా సరే మనం మనస్ఫూర్తిగా ఈ త్రివేణి సంగమం నుంచి వాటర్ అయితే తెచ్చి అందరికీ కొంచెం ఇలా చిన్న బాటిల్స్, ఇంత చిన్న బాటిల్స్లో కూడా మనకు అమ్ముతున్నారనమాట త్రివేణి సంగమం వాటర్. అంటే మనం ఒక పెద్ద క్యాన్లో తీసుకొని ఇవి ఒక ప్యాకెట్ దొరుకుతుంది మనకి, దీంట్లో thirty pieces twenty four pieces packet అక్కడే దొరుకుతుంది మీకు ప్రయాగ్రాజ్లో. అలాంటి తెచ్చి పెట్టుకొని మన సన్నిహితులకు కానీ ఎవరికి ఇచ్చినా కూడా ఒక్కొక్క చుక్క అయినా సరే అండి, ఒక వన్ డ్రాప్ అయినా మనం చక్కగా తలస్నానం చేసుకోవచ్చు, ఇల్లు శుద్ధి చేసుకోవచ్చు. అలాగే ఇల్లు కన్నా కూడా మనం తలస్నానం చేస్తూ దీంట్లో కొంచెం ప మనం స్నానం చేసే బకెట్ ఉంటుంది కదా, దాంట్లో కొంచెం పసుపు వేసుకొని ఆ వాటర్ మిక్స్ చేసిన తర్వాత అప్పుడు ఒక్కో చుక్క వేసుకొని చక్కగా సోమవారం కానీ మాఘ పౌర్ణిమ వస్తుంది కదా, ఆ రోజు మనస్ఫూర్తిగా ఆ కాశీ విశ్వనాథుణ్ణి అలాగే త్రిమూర్తుల్ని కూడా తలుచుకొని ఇది డ్రాప్స్ వేసుకొని మనం తలస్నానం చేయొచ్చు. అంతేకాకుండా పూజ రూమ్లో ఎప్పుడైనా మనం వరలక్ష్మి వ్రతాలకు కావచ్చు, ఇప్పుడు కూడా కలుషం పెట్టుకునే పెట్టుకుంటూ ఉంటాం కదా ఫ్రైడే ఫ్రైడే పూజ చేస్తున్నప్పుడు, దాంట్లో కూడా వన్ వన్ డ్రాప్ వేసుకోవచ్చు. ఇలా అయినా కూడా సంతోషించవచ్చు. భగవంతుడు మనకిచ్చింది ప్రతీది కూడా మన మంచికని. ఇలా కుంభమేళ గనక వెళ్ళాలనుకుంటే ఒక కుంభమేళ మాత్రమే కంప్లీట్ చేసుకొని నేరుగా ఇంటికి వచ్చేయండి. ఈ సిచ్యువేషన్లో లక్షలాది నార్మల్ డేస్లో అరవై నుంచి డెబ్బై వేల వరకు కాశీ విశ్వనాథుని దర్శించే వాళ్ళట. కానీ ఇప్పుడు కుంభమేళ స్టార్ట్ అయిన నుంచి ప్రతిరోజు ఐదు లక్షలకు పైగా జనాలు వస్తే ఎవరినైనా కంట్రోల్ చేయడం ప్రాబ్లమే కదా. ఆ తొక్కిసలాటలో ఎలాంటి ఘటన జరిగినా మళ్ళీ అది ప్రభుత్వం పైకే వస్తుంది. కాబట్టి వాళ్ళు ముందస్తు చర్యలుగా మాఘ పౌర్ణిమకు తర నాగసాధువులు కానీ అసలు ప్రతి ఒక్కరూ కూడా మాఘపౌర్ణిమ స్నానం మిస్ చేసుకోకుండా వస్తారు అనే ఉద్దేశంతో కాశీ విశ్వనాథుడి యొక్క దర్శనాలైతే ఆపేశారట. ఇదైతే లేటెస్ట్గా ఈ రోజు తెలిసిన విషయం. సంతోషంగా ఉంది, నాకు వెళ్ళాలని మనస్ఫూర్తిగా ఉంది. కానీ పాప చిన్నగా ఉంది, అక్కడ ఉండే క్రౌడ్ వల్ల ఆ ట్రైన్ టికెట్స్లో వెళ్ళినా, మనం బస్సులో వెళ్ళినా లేదా వెహికల్లో వెళ్ళినా కూడా మనసులో కొంచెం భయం ఉండిపోయింది. సిక్స్ సిక్స్ కిలోమీటర్స్ ముందే ఆపేస్తే పిల్లల్ని పట్టుకొని అక్కడ దాకా ఎలా నడవాలని. పోనీ ఇంట్లో మీ హస్బెండ్ ఒక్కరు వెళ్ళినా కూడా, ఇంటి యజమాని వెళ్ళినా కూడా మన ఇంటిల్లి పాదికి మంచిదట. కనీసం అలాంటి అవకాశం ఉన్న ఇంట్లో ఒక్కరు వెళ్ళినా కూడా మంచిదని అయితే నేను చెప్తున్నాను. ఖచ్చితంగా ఈ వాటర్ తెచ్చుకోండి, అందరికీ కూడా పంచి పెట్టండి, చాలా మంచిదంట. మనం ఇంట్లో కూడా పెట్టుకోవచ్చు ఈ వాటర్ని. నిన్న మా మరిది వాళ్ళు అందరూ కూడా ఒక four to five members Prayagraj అయితే వెళ్ళారనమాట. ఇది ఎయిత్ రోజు అనమాట. వెహికల్స్ అన్నీ కూడా ప్రయాగ్రాజ్ కుంభమేళ అంటే సంగమానికి ఒక టూ అవర్స్ దూరంలోనే వెహికల్స్ అన్నీ ఆపేస్తున్నారంటే, అంటే దాదాపుగా ఒక టెన్ టు ట్వెల్వ్ కిలోమీటర్స్ దూరంలో వెహికల్స్ అన్నీ ఉన్నాయంట. అక్కడి నుంచి మనం తెచ్చుకున్న ఏ వస్తువులైనా సరే తీసుకొని బై వాక్ డిస్టెన్స్లో నడవాలంట. సో అది present situation three days back. So ఇంత పబ్లిక్ పెరిగిపోవడం వల్ల కాశీ అయోధ్యలో కూడా దర్శనాలు చాలా ప్రాబ్లం అయ్యాయంట. ఈయన మా మరిది గారండి, మా సొంత మరిది అనమాట, మా చెల్లెలు వాళ్ళ హస్బెండ్ సాయినాథ్ అనమాట. వీళ్ళంతా కూడా five to six members train journey వల్లనే వెళ్ళారు. సో ఎటువంటి ప్రాబ్లం లేకుండా, అంటే ఫ్యామిలీని తీసుకెళ్తే ప్రాబ్లం అవుతుందేమో, ఫస్ట్ మనమే వెళ్ళి చేసొద్దామని అందరూ ప్లానింగ్గా ఒక ఫోర్ ఫైవ్ మెంబర్స్ అయితే వెళ్ళారనమాట వాళ్ళ ఫ్రెండ్స్తో. చక్కగా త్రివేణి సంగమానికి వెళ్ళి అక్కడ ఐదు మునుకలు మునిగి మా చక్కగా స్నానం చేసి అక్కడ ఉన్నటువంటి వాటర్ అంతా కూడా ఒక క్యాన్ నిండా తీసుకొని వచ్చారు. అయితే ఎందుకు నేను ఇది చెప్తున్నానంటే, వాళ్ళు అక్కడికి దగ్గరగా కాశీ ఉన్న అయోధ్య ఉన్న ఇక్కడికైతే వెళ్ళలేదు, జస్ట్ ప్రయాగ్రాజ్ మాత్రమే వెళ్ళి అక్కడ దర్శనం చేసుకొని అక్కడ ఉన్నటువంటి ప్రదేశాలను సందర్శించుకొని మళ్ళీ రిటర్న్ బ్యాక్ ట్రైన్కి అయితే వచ్చారనమాట. ఒకవేళ మీరు వెళ్ళాలనుకున్నా కూడా ఇప్పుడు ఈరోజు మాఘపౌర్ణమి హెవీ రష్ అన్నమాట. మళ్ళీ శివరాత్రి రోజు లాస్ట్ డే కాబట్టి ఆ రోజు కూడా చాలా ఉంటుంది. ఈ మధ్యలో ఉంటే వెళ్ళండి. అయితే వాళ్ళు చెప్పిన విషయం ఏంటి అంటే ఒక టెన్ టు ట్వెల్వ్ కిలోమీటర్స్ వరకు కూడా బై వాక్ వెళ్ళాలట, నడవడం. ఫైవ్ టు సిక్స్ కిలోమీటర్స్ కాదు, ఇంకా దూరంగానే వెహికల్స్ అన్నీ, ఆటోస్ కానీ వెహికల్స్ కానీ బైక్స్ కానీ ఏది కూడా పోలీసులు రానివ్వడం లేదట. సో మీరు అది దృష్టిలో పెట్టుకోండి. టెన్ టు ట్వెల్వ్ కిలోమీటర్స్ నడిచి వెళ్ళాల్సి ఉంటుంది. అలాగే త్రివేణి సంగమం నుంచి వాటర్ తీసుకొని వచ్చారు కదా, తిను మా పెద్ద చెల్లెలు అనమాట, కల్పన, మా ఓన్ సిస్టర్. వీళ్ళు హైదరాబాద్లో ఉంటారు. సో మా ఫ్యామిలీలో ఫస్ట్ టైం సక్సెస్ఫుల్గా మా మరిది గారు వెళ్ళి రావడం నాకు చాలా సంతోషాన్ని ఇచ్చింది. ఇదేంటి అనుకుంటున్నారా? మనము అలా పుణ్యక్షేత్రాల నుంచి పాజిటివ్ ఎనర్జీతో ఇంటికి వస్తాం కాబట్టి, సో అక్కడ ఉన్నటువంటి గంగా, యమున, సరస్వతి త్రివేణి సంగమం యొక్క వాటర్ తీసుకొని సక్సెస్ఫుల్గా ఇంటికి వచ్చారు. మనం కాశీ కానీ చార్ధామ్ యాత్ర కానీ ఇలాంటి యాత్రలు వెళ్ళొచ్చినప్పుడు ఇంటికి వచ్చిన వాళ్ళకి వాళ్ళతో పాటు దైవశక్తి పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది కాబట్టి వాళ్ళకి చక్కగా మంగళహారతి ఇచ్చి వాళ్ళని ఇంట్లోకి పిలవాలి. అలాగే మీ దగ్గర ఒక తెల్లని క్లాత్, కాటన్ క్లాత్ అయినా కర్చీఫ్ అయినా ఉంటే ఖచ్చితంగా వాళ్ళ పాదాల ముద్రలు కూడా ఇంట్లో పెట్టుకుని ఇంట్లో ఉన్న భార్య కావచ్చు, పిల్లలు కావచ్చు, వాళ్ళ కాళ్ళకి దండం పెట్టి ఆశీర్వాదం తీసుకోవాలి. అలాంటి కర్చీఫ్ని మన ఇంట్లోనే ఒక పాజిటివ్ ఎనర్జీగా ఉంచుకోవాలన్నమాట. ఇలా చేస్తే చాలా మంచిది. మేము చార్ధామ్ యాత్రకి వెళ్ళొచ్చిన తర్వాత మా అమ్మగారు కూడా మాకు ఇలాగే హారతిచ్చి మా కాలి ముద్రలన్నీ కూడా ఇదే విధంగా తీసుకున్నారు. ఇది పర్టికులర్గా చేయాలని లేదు, ఎవరి సెంటిమెంట్ వాళ్ళది, కానీ చేస్తే మట్టుకు మనకు చాలా బాగుంటుంది అని ఒక పూజారి గారు చెప్పారు. సో అందుకే మేము పాటించామన్నమాట. సో ఇదండి ఈరోజు వీడియో. I hope you మీ అందరికీ కూడా ఈ వీడియో ఎంతో కొంత మెసేజ్ఫుల్గా యూజ్ అవుతుందని అయితే అనుకుంటున్నాను. నాకు వెళ్ళాలనుంది, ఆ పరమేశ్వరుడు దయ ఉంటే మనం వెళ్తాము. ఒకవేళ వెళ్ళకపోయినా బాధపడకండి. ఇలా ఎవరైనా వాటర్ తెస్తే అవి పరమేశ్వరుడు ప్రసాదంగా భావించి తీసుకోండి. మరొక వీడియోతో మిమ్మల్ని అందరినీ కలుస్తాను. బాయ్ అండి.